కాళ్ళట్టుకుంటాను. తల్లి లేని నా కూతురు బిడ్డకి ఇప్పుడు ఈ ఆవు పాలు పెట్టి బతికించుకుంటున్నాను బాబు. ఈ ఆవు లేకపోతే ఆ పసి బిడ్డ బతకదు బాబు. మీ కాళ్ళు పట్టుకుంటే బాబు కొన్నాళ్ళు గడువు బాబు.
పోమా, కాసులు ఇచ్చినా కూడా నేనేమను, నా కమిషన్ పోతుంది.
బాబు వద్దు బాబు.
అరే కార్యసాధకుడు అంటే నువ్వేనయ్యా. ఆనాడు భారతంలో గోగ్రహణం చేసుకొచ్చిన దుర్యోధనుడి తమ్ముళ్ళ కనబడుతున్నావయ్యా.
అమ్మని అమ్మ, ఏమిటయ్యా తెగ పొగడేస్తున్నావు? కమిషన్ కొడదామనే?
అబ్బాయి అదేం కదయ్యా, జేబులో చిల్లర లేక.
నేను మార్చుకొస్తాను ఇవ్వయ్యా.
అమ్మో, నీకు ఇస్తే మొత్తం మందు కింద మారిపోద్ది.
ఏం కాసులయ్యా, ఆవు నమ్ముతున్నావా కొంటున్నావా?
ఏ నువ్వు కొంటావా?
బేరం కుదిరితే కొంటాను. ఎంత?
ఆయనకి 100 రూపాయలు గిట్టింది, ఇంకో 50 రూపాయలు ఎక్కువేసి ఇచ్చి తోలుకెళ్ళవయ్యా.
ఏ నువ్వు నోరు మూయవా, నీ కళ్ళు ఖరీదు తప్ప ఆవు ఖరీదు నీకేం తెలుసు? రవి, నువ్వు రైతు బిడ్డవే, నీకు చెప్పాల్సింది ఏమీ లేదు. ఒక 1000 రూపాయలు నా మొఖాన్ని కొట్టి ఆవును తొలుగుపో.
అమ్మని అమ్మ, గొప్ప బేరగాడివయ్యా నువ్వు. ఆవు ఖరీదు 1000 రూపాయలు అయితే నా కమిషన్ 100 రూపాయలు అవుద్ది. అది మార్చక్కర్లేదు ఎలాగో.
ఇదిగో నువ్వు మధ్యలో ఏలెట్టొద్దని నీకు చెప్పానా? పై పక్కకు తప్ప. ఇదిగో రవి, ఆవుతో పాటు దోణను కూడా తొలగిపోయి ఒక 1000 రూపాయలు నా మొఖాన్ని కొట్టు.
అయితే 1000 రూపాయలకి తగ్గవన్నమాట.
1000 రూపాయలకు ఒక్క రూపాయి కూడా తగ్గనయా.
సరే, ఆ 1000 రూపాయలకి ఆవు నువ్వే తీసుకుని వెంకట సుబ్బమ్మ నీకు ఇవ్వాల్సిన అసలు వడ్డీ మినహాయించుకుని మిగతా డబ్బు ఆవిడకిచ్చేయి.
ఏమిటి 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 వెంకట సుబ్బమ్మని వెనకేసుకొచ్చావన్నమాట?
కాదు, న్యాయాన్ని ముందుంచుకొచ్చాను.
అమ్మని అమ్మ, గొప్ప గొప్ప మాటలు చెప్తున్నావే. ఆయన చేసిన తప్పేమిటి? ఆయనకి బాకీ ఉంది, కట్టలేకపోతే ఆవును తోలు తెచ్చుకున్నాడు, తప్పేమిటి?
నోరు మీరా, కాట్ల కుక్కల మధ్యలో నీ మురుగుడేమిటి? సుబ్బమ్మ, నీ ఆవు నువ్వు తోలుకెళ్ళు.
ఆగు.
మీరు చేసిన మేలు మర్చిపోలేను బాబు.
దాందే ఉంది కానీ ఆవును తోలుకెళ్ళి వీలైనంత త్వరలో ఆ బాకీ తీర్చి.
అలాగే బాబు.
ఇలా పక్క పక్క నడుస్తూ సరదాగా మాట్లాడుకుని ఎంతకాలమైంది.
ఇలా మాట్లాడుకోవడం సరదాగా ఉన్నప్పుడు ఇక్కడే ఉండిపోవచ్చుగా.
నాకు ఉండిపోవాలని ఉంది తులసి. మన భవిష్యత్తు బంగారం చేసుకోవాలంటే నేను వెళ్ళటం అవసరం. చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం సంపాదించుకుని మన బ్రతుకును పండించుకుందాం.
మీరింకా ఎన్నాళ్ళు ఉంటున్నారు?
రేపే నా ప్రయాణం.
రేపేనా?
అవును, లేకపోతే మనం కన్న కలలన్నీ కలలైపోతాయి.
వద్దు మోహన్, నా కోసం నీ చదువు పాడు చేసుకోవద్దు. కలిసే కాలం వచ్చినప్పుడే కలుద్దాం.
అది ఎంతో దూరంలో లేదు.
మోహన్.
చెల్లెమా, చెల్లెమా, నీకోసం ఏం తెచ్చానో చెప్పుకో చూద్దాం.
వస్తున్నానన్నయ్య. వస్తుంది పొలం నుంచి కాదు గనక పూలయ్యుండవు. ఆ మిఠాయి.
మిఠాయి తినటానికి నువ్వేమన్నా చిన్న పాపాయివా?
అయితే చీర ఏంటుంది?
చీర కాదమ్మా.
అబ్బా, ముత్యాలహారం ఎంత బాగుందో.
ఇంత ఖరీదైన నెక్లెస్ ఇప్పుడు ఎందుకు బాబు?
ఇవాళ కాకపోయినా రేపైనా చేయించాల్సిందే కదమ్మా. ఉన్నప్పుడే ఒకటొకటే అమర్చుకుంటే రేపు అన్నీ ఒకేసారి కొనే భారం తగ్గుతుంది. నా చెల్లెల్ని అత్తవారింటికి సగౌరవంగా పంపానన్న తృప్తి నాకుంటుంది.
ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా నీ చెల్లి గురించి నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు. కానీ రక్తం పంచుకు పుట్టిన దానాన్ని దాన్ని గురించి ఒక్క ఉత్తరంలోనైనా రాయడు.
అమ్మా, అంటే నువ్వు కూడా నన్ను
దూరంగా చూడడం కాదు బాబు, వాడు అసలు ఇల్లు, తల్లి, అన్న, చెల్లి అన్న మాట మర్చిపోయాడని నా బాధ.
తన గురించి తనే ఆలోచించుకునే స్థితి రానప్పుడు ఇతరుల గురించి ఎలా ఆలోచించగలడమ్మా? అయినా ఇంటికి పెద్దవాణ్ణి నేనుండగా వాడెందుకు ఆలోచించాలి? కష్టపడి ఇంజనీర్ అయ్యాడు, రేపో మాపో ఉద్యోగం వస్తుంది. ఆ తర్వాతే తమ్ముడు మనల్ని గురించి ఆలోచించేది, ఆలోచించగలిగేది.
ఎంత ఆలోచించినా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎంత ప్రయత్నించినా ప్రతి ఆఫీసులో నో వేకెన్సీ నో వేకెన్సీ అన్నమాటే.
అయితే నేను కూడా నో వేకెన్సీ చెప్పే వరకు ఇలాగే తిరుగుతారన్నమాట.
రేఖ, హాస్యాన్ని కూడా ఆ మాట అనొద్దు. జీవితంలో ఏం పోగొట్టుకున్నా నిన్ను మాత్రం పోగొట్టుకోలేను.
నేను అంతేనని మీకు తెలుసుగా. కాకపోతే ఈ ఉద్యోగ ప్రయత్నంలో ఇంకా ఎన్నాళ్ళు మన పెళ్లికి వాయిదా వేస్తారు?
వాయిదా వేడ నాకు మాత్రం సరదానా, కానీ మగవాడు తన కాళ్ళ మీద తను నిలబడగలిగినప్పుడే భర్త కాగలడు.
పోనీ మా డాడీని అడిగి చూద్దాం.
Hi baby.
Hi daddy.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చో బాబు. నీ ఉద్యోగ ప్రయత్నం ఎంతవరకు వచ్చింది బాబు?
చదవటం, క్లాసులు తెచ్చుకోవడం నా చేతుల్లో ఉందండి, కానీ ఉద్యోగం సంపాదించడం మాత్రం నా వల్ల కావట్లేదు.
అందుకే మీ దగ్గర తీసుకొచ్చాను డాడీ.
ఈ రోజుల్లో ఉద్యోగం స్త్రీ లక్షణం అన్నారు. మగవాడనేవాడు ఏదైనా వ్యాపారం చేసి విదేశాల దాకా పాకడానికి ప్రయత్నం చేయాలి.
You are 100% correct dad. అందుకే హైదరాబాద్లో నేను తవిస్తున్న గలిలో మైకా పడే వరకు పట్టుదల వదలకుండా ప్రయత్నిస్తున్నాను.
విక్రమార్కుళ్ళానా?
ఎస్.
అంటే ఇంతవరకు అందులో పోసిన డబ్బు చాలక ఇంకా తవ్వించి డబ్బంతా మట్టిపాలు చేద్దాం.
నో నో డాడీ, లాస్ట్ ఛాన్స్గా 1 లక్ష శాంక్షన్ చేసేయండి.
ఫైనల్గా నా లక్ పరీక్షించుకుంటాను.